నేనైతే సర్ప్రైజ్ అయిపోయా. నేను హైదరాబాద్కి రిటర్న్ వస్తున్నప్పుడు అయితే నేను ఉన్న ఏరియా వచ్చేసి నేతాజీ స్టేడియం. అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి ఇద్దరికి ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేశారు. మీరు కింద చూసుకోవచ్చు, Andaman ఇదొక దీవుల సమూహం. మొత్తం ఇక్కడ వచ్చేసి ఐదు వందల డెబ్బై రెండు ఐలాండ్స్ ఉన్నాయి.
అందరికీ నేను మీ Telugu Passenger సాయి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. మొత్తానికి మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక అద్భుతమైన డెస్టినేషన్కి వచ్చాను. మీరు నా ఇంకా చూసుకోవచ్చు. అదేనండి మన ఇండియాలో ఉన్న ఐలాండ్స్ Andaman and Nicobar. ప్రస్తుతానికి నేను వచ్చేసి పోర్ట్ బ్లేర్లో ఉన్న వీర్ సావర్కర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నా. మీరు చూడొచ్చు, ఇదే ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్. మొత్తానికి మనం Andaman కి రీచ్ అయిపోయాను. Andaman లో ఉన్న బ్యూటిఫుల్ బీచెస్, అందమైన ఐలాండ్స్ ని ఒకటేంటి Havelock Island, Neil Island, Port Blair, Ross Island, Baratang caves, ఇలా ఎన్నో అద్భుతాలతో నిండి ఉన్న Andaman ని ఎక్స్ప్లోర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా రానున్న రోజుల్లో Andaman కి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోస్ రాబోతున్నాయి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోస్ చూస్తారని అనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది కనుక Andaman ఎలా రావాలి. ఈ Andaman రావడానికి ఎటువంటి వీసా, పాస్పోర్ట్ అవసరం లేదు, ఎందుకంటే అది ఇండియాలోనే ఉంది కాబట్టి.
ఒకసారి మన ఫ్రీడమ్ ఫైటర్ వీర్ సావర్కర్ గారికి సెల్యూట్ చేసుకొని మన జర్నీని ముందరికి సాగిద్దాం. ప్రస్తుతాన్ని నేను హోటల్ దగ్గరికి వెళ్తున్నాను. నేను బుక్ చేసుకున్న హోటల్ వచ్చేసి పోర్ట్ బ్లేర్లో నేతాజీ స్టేడియం దగ్గర ఉంది. Around two point five kilometres ఉంది. అక్కడికి మనం క్యాబ్లో వెళ్తున్నాను.
అదే
టూ వీలర్ ఉంది కదా, లైసెన్స్ ఉంది కదా?
లైసెన్స్.
ఓకే, మీకు అవసరం అవుతే వెళ్ళాలనుకుంటానా నాకు
కాల్ చేస్తాను,
కాల్ చేసి చెప్పండి.
ఎయిర్పోర్ట్ అరైవల్స్ దగ్గర చాలామంది క్యాబ్ డ్రైవర్స్ ఉంటారు. ఎక్కడ తీసుకెళ్ళాలని చెప్పి అడుగుతుంటారు. వీళ్ళు కొంచెం ఎక్కువనే ఛార్జ్ చేస్తారు. మీరు ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్ళిపోండి మెయిన్ రోడ్ దగ్గరికి. అక్కడ నుంచి నెంబర్ ఆఫ్ ఆటోస్ అవైలబుల్ ఉంటాయి. మీరు ఉంటున్న హోటల్ దగ్గర లొకేషన్ చెప్పేయచ్చండి. మ్యాక్స్ హండ్రెడ్ రూపీస్ వెళ్ళిపోతారు. నేనైతే సర్ప్రైజ్ అయిపోయా. నేను హైదరాబాద్కి రిటర్న్ వస్తున్నప్పుడు అయితే నేను ఉన్న ఏరియా వచ్చేసి నేతాజీ స్టేడియం. అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి ఇద్దరికి ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేశారు.
యాక్చువల్గా మనం పోర్ట్ బ్లేర్లో ఫస్ట్ రోజు తీసుకున్న రూమ్ వచ్చేసి ఇది. ఒక బెడ్ ఇచ్చారు, క్యూఎన్ సైజ్ది. చూసుకుంటే అక్కడ ఒక టీవీ కూడా ఉంది. ఈ రూమ్ స్పెషల్ ఏంటంటే సీ ఫేసింగ్ బాల్కనీ ఉంది దీనికి. ఒకసారి మీరు చూడొచ్చు.
ఇందులో చూసుకుంటే మనకి డైరెక్ట్ సీ కనిపిస్తుంది. ఈ ప్రైజ్లోనో ఏసీ కూడా ఇంక్లూడ్ చేశారు. ఇది వాష్రూమ్, డీసెంట్గానే ఉంది. వెస్ట్రన్ కమోడ్ ఉంది, ఇంకా గ్రీజర్ కూడా ఉంది. ఇది మనకి రోడ్ సైడ్ బాల్కనీ కూడా ఉంది. ఈ బాల్కనీ నుంచి మనకి బయటికి వెళ్తే డైరెక్ట్గా సీ కనిపిస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.